కడప జిల్లా రాయచోటిలో గత వైసీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా భూ ఆక్రమణలు జరిగాయని మంత్రి ramprasad reddy అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంత్రి సుడిగాలి పర్యటన చేశారు. అక్రమ కట్టడాలపై ప్రత్యేక దృష్టి సారించామని ఈ సందర్భంగా చెప్పారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మాండవ్య నది బఫర్ జోన్లో విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతున్నాయని, ప్రభుత్వ భూమిని ఆక్రమించిన అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులపై కొరడా జులిపిస్తామని స్పష్టం చేశారు. మున్సిపాలిటీ అప్రూవల్ లేకుండా 6 అంతస్తుల బిల్డింగ్లు కట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు సమన్వయంతో పనిచేసి కబ్జా అయిన స్థలాలు కాపాడాలని ఆదేశించారు.
సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసినారో, ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలు కడుతున్నారో, అలాగే గవర్నమెంట్కు నష్టం కలిగించే విధంగా అప్రూవల్ లేకుండా 6 అంతస్తుల అపార్ట్మెంట్లు కడుతున్నారు, అలాంటి వాళ్ళపై చర్యలు తీసుకునేదానికి అధికారులకు ఆదేశం జరిగింది. అలాగే ముఖ్యంగా రాయచోట్లో ఒకప్పుడు పట్టణం వెలిసే ముందు మాండవ్య నది ఒడ్డున పైనే రాయచోటి పట్టణం వెలిసింది. ఇప్పుడు మాండవ్య నది ఆక్యుపై అయిపోయి చుట్టూ రెండు పక్కల బిల్డింగులు అలాగే అపార్ట్మెంట్లు వెలిసినాయి. ముఖ్యంగా బఫర్ జోన్ కూడా వదలకుండా ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ బిల్డింగులు కడుతున్నారు. ఇది ఏ పార్టీ వాళ్ళపై కక్ష సాధింపు కాదు. మీ అందరికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే వనరులు పక్కలకు పెట్టి అలాగే పేద ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడే కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ కట్టడాలు.